Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మన కోర్టు సామాన్లు, వారెంట్ ఇష్యూలు ఏమైనా సా అప్పుడు సాంప్రదాయ పద్ధతిలో పోస్టు బై పోస్ట్ కానీ లేకపోతే వారెంట్లు పోలీసులు వెళ్ళి మళ్ళీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది కాకుండా డిజిటల్ రూపంలో, మార్గదర్శక రూపంలో ప్రజలకు చేరవేసే విధంగా, అంటే సింపుల్గా చెప్పాలంటే వాట్సాప్, ఇమెయిల్ ద్వారా కోర్టు నోటీసులు, వారంటీ వారంటీ ఇష్యూలు మొత్తం వాటి ద్వారా పంపించే అవకాశం ఉంది అన్నమాట. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాతికు మన కోర్టు సామాన్లు కానీ వారంటీ ఇష్యూలు కానీ అంటే అవంతా అసికే బై పోస్టు ద్వారా ఎక్కువ పోస్ట్ ద్వారా కానీ అదే సాంప్రదాయ పద్ధతిలో ఈదనోరు. ఇంజే అది తెలుకోకుండా డిజిటల్ రూ రూపంలో ఈదవాలందరికి ఇచ్చి సింపుల్గా ఇమెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఈదటం వరకు మనకి సమయం ఆదా కలిసి వాతిందరికి ఇచ్చి కెత్తడం జరుగుతుంది అనమాట. అందుకోసం ఇప్పటి నుంచి కోర్టు నోటీసులు వాట్సాప్ కానీ ఇమెయిల్ ద్వారా కానీ వాదన అవకాశం ఉందన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్.